హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. బయట నుంచి ఎరవల్స్ పదమూడు వేల మూడు వందల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ ఎరవల్స్ బాగా తక్కువే ఉంటాయి, యాభై నుంచి అరవై వేలే ఉంటాయి. క్వాలిటీలు అయితే బాగా వీక్ అండి. బెస్ట్ డీలక్స్ అనే మార్కెట్లో బాగా తక్కువ, వన్ పర్సెంట్ ఉంటాయి, వన్ టూ పర్సెంట్ ఉంటాయి. అన్నీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కువ కనబడుతున్నాయి. ఈ సంవత్సరానికి పిక్కలు, మీడియాలు, కచరా క్వాలిటీలు లేదా మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్లు అసలే తక్కువ ఉన్నాయి. ఇంకా డీలక్స్ మరీ తక్కువ, అసలు సూపర్ డీలక్స్ కనపడడం కూడా కనపడలే ఎక్కడన్నా ఒకలాట. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. నిన్న యూట్యూబ్ ఒక అప్డేట్ వచ్చిందండి. యూట్యూబ్ అప్డేట్ వల్ల మనం మాట్లాడే తెలుగు వాయిస్ ఇంగ్లీష్లోకి వెళ్తుంది. ఎందుకంటే కొంతమందికి మన తెలుగు రాదు, వాళ్ళకి ఇంగ్లీష్లో అప్డేట్ చేస్తుంది. ఇంకా ఫ్యూచర్లో తమిళ్, కన్నడ, మలయాళం అట్లాంటివి కూడా ఫ్యూచర్లో అప్డేట్ చేస్తుందండి. మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. మన యూట్యూబ్ మనం ఎక్కడైతే ప్లే అవుతుండిద్దో అక్కడ సెట్టింగ్ ఉండేది పైన, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ కింద ఇంగ్లీష్ వాయిస్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ అని ఉండిద్ది, దాన్ని క్లిక్ చేస్తే తెలుగు ఆప్షన్ వచ్చింది, ఇంగ్లీష్ ఆప్షన్ ఉండిద్ది. తెలుగులో పెట్టుకొని చూడండి, లేదంటే మీకు అర్థం కాదు, మీరు వీడియో చూడలేరు. మీ వీడియో చూడకపోతే నాకు వ్యూస్ పోవు, మీరు అర్థం చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు, డీలక్స్లు, బెస్ట్లు ఎక్కడ లేవు, ఉన్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. పదివేలు దాకా ఎక్కువ అడుగుతున్నారు, ఆ పదివేలు లోపే అడుగుతున్నారు, పదివేల పైన ఎవరు అడగట్లేదు. అందువల్ల లేదు సీన్. బెస్ట్ డీలక్స్ అయితే మార్కెట్లో లేవు. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ లేవండి, చూడలేదు ఎక్కడ. నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ పోయే రకాలు లేవు మార్కెట్లో. అన్నీ లాస్ట్ ఇయర్ అయితే నేను చెప్తాను చూడండి, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఈ సిఎఫ్ బిఎఫ్ అనుకోండి, సీడ్ రకాలు కానీ థర్టీ ఫోర్లు కానీ రకాన్ని రంగును బట్టి ఐదు వేల నుంచి ఏడు వేల మధ్యలో జరిగిందండి. ఇంకా మహా అంటే నిండు రంగులుండి తెలపర కనపడంగా ఉంటే కూడా ఉంటే ఎనిమిది వేలు పోతున్నాయి. ఇంకా ఈ సంవత్సరాన్ని ఇగురు పిక్కలు అనుకోండి, ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు, ఏదైనా కానీ ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు జరుగుతున్నాయండి ఈ సంవత్సరానికి నంబర్ ఫైవ్. కర్ణాటక కూడా మ్యాక్సిమం అంతే, ఎనిమిది వేల ఐదు వందల దాకా మన అయినా ఎనిమిది వేల ఐదు వందల దాకా మీడియం జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు మంచి శుద్ధమైన రకాలు పదివేలు లోపు అడుగుతున్నారు, అంతమించి లేదు మార్కెట్, ఎవరు కొనేవాళ్ళు లేరు, అక్కడ రేట్లు పెట్టేవాళ్ళు లేరు. ఇక బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు వేస్తారు. సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవు. ఇక త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే చూడండి, త్రీ ఫోర్ వన్లో వచ్చేసి పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియాలు ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపండి సైజుని బట్టి. మీడియం బెస్ట్ రకాలు మరీ పదివేల ఐదు వందలు పదకొండు వేలు మించి ఎవరు అడగట్లేదండి medium best three four one రకాలు. బెస్టే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడిగారు. డీలక్స్ ఉంటే పదమూడు వేలు, సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు నేను చూశాను, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. త్రీ ఫోర్ వన్ పదమూడు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేశారు. ఆ టాప్ క్వాలిటీ ఉంది కాబట్టి పదమూడు వేల ఐదు వందలు, లేదంటే పదమూడు వేల లోపే జరుగుతున్నాయి. ఎక్కువ శాతం పదకొండు వేల లోపే జరుగుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో.
ఆ double five three one Syngenta Byadgi వచ్చేసి సిఎఫ్ బిఎఫ్ అని చూసారా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రకాలు ఐదు వేలు ఆరు వేలు మధ్యలో జరిగినాయి. కొద్ది రంగును బట్టి ఏడు వేలు, ఇంకొద్ది బాగుంటే ఎనిమిది వేలు దాకా జరిగింది, అంతే ఉన్నది అది. ఈ సంవత్సరానికి కర్ణాటక తగులుతున్నాయండి, అవి కూడా తొమ్మిది వేలు నుంచి పదివేలు లోపే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ బెస్ట్ మంచి రకాలు, అంతమించి అవట్లా. మన దేశాలు కూడా మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు కూడా పదివేలు లోపే జరుగుతున్నాయి మనం కూడా మ్యాక్సిమంగా. దేశాళి బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్. డీలక్స్ పన్నెండు వేలు ఉందండి మార్కెట్లో, సూపర్ క్వాలిటీ అయితే ఉంది పన్నెండు వేలు. Double five three one Syngenta. Three double five బ్యాట్కి ఇక్కడ వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్ బెస్టే ఉన్నాయండి. మార్కెట్లో ఎక్కడ డీలక్స్ కనపడలేదు. ఉన్న రకాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే సైజును బట్టి తొమ్ పదివేలు దాకేశారు. పదివేల ఐదు వందలు పదకొండు వేలు సైజును ఉంటాయి కానండి, బెస్టే కొద్ది సైజు తక్కువ ఉంటాయి, బెస్టే పదకొండు వేలు దాకా చూశాను. ఇక్కడ గుంటూరు మార్కెట్ యార్డ్లో ఇదే రేటు జరిగింది. బయట లేమలపాడి ఏసీల కాడ మాత్రం కొద్దిగా అవసరం ఉన్నోళ్ళు పాతికో ముప్పయో వాంటింగ్ ఉన్నోళ్ళు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ ఇస్తున్నారండి. అది వాస్తవం. యార్డ్లో అయితే ఎక్కడ కనపట్ల అంత క్వాలిటీ. అంటే యార్డ్లో కొనేవాళ్ళు కనపట్ల, అవసరమైన వాళ్ళు ఏసీ కాడ పోయి వేసుకుంటున్నారు. పాతిక బస్తాలు కొట్టోళ్ళని అడిగి పాతికో ముప్పై వాళ్ళు అవసరమైన వేసుకుంటున్నారు. ఇంకా దాని తర్వాత ఆర్మూరు ఆర్మూరు సూపర్ డిలక్స్ రెండు మూడు లాట్లు కనబడ్డాయండి అలా. అబ్బో సూపర్ అంటే సూపరు, పదివేల రెండు వందలు పదివేల మూడు వందలు పదివేల ఐదు వందలు టాప్ క్వాలిటీ చూశానండి. కానీ ఆ మూడు లాట్లే కనబడ్డాయి తిరిగితే. ఇంకా మిగతా అన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలే బెస్ట్ రకాలే. మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అండి, తొమ్మిది వేలు కష్టమే. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు చూశానండి. ఇక నేను చెప్పాను కానీ సూపర్ డీలక్స్ పదివేల రెండు వందలు పదివేల ఐదు వందలు టాప్ క్వాలిటీ చూశాను. రోమి టూ సిక్స్లు కూడా హడావిడి లేదు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదివేలు పదకొండు వేల మధ్యలో అడుగుతున్నారు, రంగును బట్టి సైజు ఉంటాయి. బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ అనుకోండి. నేను చూసింది పదకొండు వేల ఎనిమిది వందలేనండి, పన్నెండు వేలు కనపడలేదు ఎక్కడన్నా. పన్నెండు వేలు చెబుతున్నారు కానీ ఎవరు రావట్లేదండి. షార్క్ వన్ మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అండి మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ సైజ్ తక్కువ ఉంటాయి, పదివేలు పదివేల ఐదు వందలు ఎక్కువ జరిగింది మార్కెట్లో. పదకొండు వేలు బెస్ట్ ప్లస్, డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు. తేజ టైపు సన్నవీడు ఉంటేనే, సన్నవీడు తేజ టైప్ ఉంటేనే పదకొండు వేల ఐదు వందలు, లేకపోతే లేదు. దాని తర్వాత ఆ క్లాసిక్ క్లాసిక్లు వచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల రెండు వందలు తొమ్మిది వేల ఐదు వందలు బాగా జరిగింది. బెస్ట్ డీలక్స్ పదివేలు జరిగిందండి అంతే క్లాసిక్. కానీ నాందార్ నెంబర్ ఫైవ్ కూడా అంతా బెస్ట్ రకాలు కనబడ్డాయి, పదివేలు లోపు రకాలు కనబడ్డాయి, తొమ్మిది వేలు పదివేలు రకాలు కనబడ్డాయి. మీడియం బెస్ట్ బెస్ట్ ఎనిమిది వేల నుంచి జరుగుతుంది అవి కూడా మీడియాలు ఎనిమిది వేల నుంచి జరుగుతుంది.
ఇంకా బంగారం విషయానికి బుల్లెట్లు లేవండి, బుల్లెట్లు నాకు ఎక్కడ కనపడలేదు. ఎల్లో గోల్డ్ ఎక్కడ కనపడలేదు. దాని తర్వాత టూ జీరో ఫోర్ త్రీ ఉన్నాయి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల దాకా మీడియాలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ శుద్ధమైన రకాలు, సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి, పదివేలు లోపే. డీలక్స్ నాకు ఎక్కడ కనపడలేదు, పన్నెండు వేల రకాలు అసలు నాకు ఎక్కడ కనపడలేదు. ఇక బంగారం విషయానికి వస్తే మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు దాకా మీడియాలు ఉన్నాయి సైజు రంగును బట్టి. మీడియం బెస్ట్ రకాలు పదివేలు పదివేల ఐదు వందలేనండి. బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ పన్నెండు వేలు ఉంది. సూపర్ డీలక్స్ తెలుసు కాండి, సూపర్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు ఉంటే వేస్తారు గ్యారంటీ. త్రీ థర్టీ ఫోర్లో మీడియాలు పిక్కలు అనుకోండి ఏడు వేలు నుంచి జరుగుతున్నాయి ఎనిమిది వేలు దాకా. మీడియాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగిందండి, పదివేలు కష్టమే. మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి పదివేలు పదివేల ఐదు వందలు బాగా జరుగుతున్నాయి. బెస్ట్లే పదకొండు వేలు ఎక్కువ చూశాను. బెస్ట్ ప్లస్ పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఎనిమిది వందలు దాకా చూశాను. డీలక్స్ అయితే కాదు, త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ కనపడలా. సూపర్ టెన్ కూడా ఎక్కడ నాకు డీలక్స్ కనపడలేదండి. వేస్తే పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేస్తున్నారు సూపర్ టెన్, అంతమించి అవ్వట్లా అక్కడ. నేను చూసినంత వరకు నాకు తెలిసినంత వరకు పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ సూపర్ టెన్ అనుకోండి. ఇంకా తా తేజ తేజ చూడండి, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయి. బెస్ట్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి. సూపర్ డీలక్స్ ఏదో అరకొరలు అట్లా ఉన్నాయి. మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి కొద్ది పిక్కలు కచరా క్వాలిటీలు ఉంటాయి. మీడియాలో శుద్ధమైన రకాలు తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో జరిగాయి. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలే జరిగిందండి నిండు రంగును బట్టి. బెస్ట్ సైజ్ తక్కువ పన్నెండు వేలు, బెస్ట్ ప్ల బెస్టులు మంచి రకాలు కావాలంటే పన్నెండు వేల ఐదు వందలు పెట్టాలి. డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేలు టాప్ క్వాలిటీ జరిగిందండి ఇవాళ కూడా. టాప్ క్వాలిటీ ఉంటే మాత్రం మార్కెట్లో పదమూడు వేలు వేస్తూనే ఉన్నారు తేజ. ఇక తాలు విషయానికి వస్తే తాలు అదే రేట్లు జరుగుతున్నాయండి. ఆరు వేలు నుంచి ఆరు వేల ఏడు వందలు రెగ్యులర్గా జరుగుతుంది. డీలక్స్ తాలు ఉంటే ఏడు వేలు, కలగలుపులు ఎరుపులాగా ఉంటే ఏడు వేల ఐదు వందలు. మీకు కావాలంటే వీడియో పెడతాను. ఆరుమూరు తాలు కూడా ఐదు వేల నుంచి ఆరు వేల దాకా జరుగుతుంది. నాలుగు వేల ఐదు వందల నుంచి ఉంది అది కూడా. సీడ్ తాలు కూడా మూడు వేలు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఓ రకంగా ఉంటే, రంగులు ఉంటే ఐదు వేలు, డీలక్స్ కలగలుపులాగా ఉంటే ఐదు వేల ఐదు వందలే, ఆరు వేలు అయితే అవ్వట్లా. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే మ్యాక్సిమంగా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ చూశానండి, ఐదు వేలు ఎక్కడ చూడలేదు. సో జరిగిన మార్కెట్ చెప్పాను, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ తగలుద్దాం. బాయ్.